వైసీపీ నేత మాజీ మంత్రి Perni Nani లంచ్ మోషన్ పిటిషన్పై విచారణ వచ్చే సోమవారానికి వాయిదా పడింది. సోమవారం వరకు ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని హైకోర్టు తెలిపింది. కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులకు ఆదేశించింది. రేషన్ బియ్యం మాయం కేసులో పేర్ని నానిని ఆరవ నిందితుడిగా చేర్చారు పోలీసులు. రేషన్ బియ్యం మాయం కేసులో ఇప్పటికే నలుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారికి మచిలీపట్నంలోని స్పెషల్ మొబైల్ జడ్జి పన్నెండు రోజుల రిమాండ్ విధించారు. దీంతో నిందితులను మచిలీపట్నం సబ్ జైలుకు తరలించారు. ఈ కేసులో పేర్ని నాని సతీమణి జయసుధ ఏవన్గా పోలీసులు పేర్కొన్నారు. ఆమెకు న్యాయస్థానం ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఇప్పటి వరకు అరెస్ట్ అయిన నలుగురు నిందితుల్లో గోదాము మేనేజర్ మానస్ తేజ, పౌర సరఫరాల శాఖ assistant manager Kotireddy, rice mill యజమాని బొర్ర ఆంజనేయులు, లారీ డ్రైవర్ బొట్ల మంగరాజు ఉన్నారు. వైసీపీ హయాంలో జయసుధ పేరిట గోదామును పేర్ని నాని నిర్మించారు. దాని పౌర సరఫరాల శాఖకు అద్దెకిచ్చారు. ఇటీవల ఆ గిడంగిని అధికారులు తనిఖీ చేశారు. ఈ క్రమంలో బియ్యం నిల్వలో వ్యత్యాసాన్ని గుర్తించారు. పెద్ద ఎత్తున పీడీఎస్ బియ్యం మాయమైనట్లు తేల్చారు. గోదాం మేనేజర్ మానస్ తేజ, పౌర సరఫరాల అధికారి కోటిరెడ్డి మిగిలిన ఇద్దరి బ్యాంకు ఖాతాల లావాదేవీలో సుమారు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల మేర లావాదేవీలు జరిగాయని పోలీసులు గుర్తించినట్లు సమాచారం. వీటి ఆధారంగానే మిగిలిన నిందితులను గుర్తించినట్లు తెలుస్తుంది. వైసీపీ నేత మాజీ మంత్రి Perni Nani లంచ్ మోషన్ పిటిషన్పై విచారణ వచ్చే సోమవారానికి వాయిదా పడింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
లక్ష్మి, రేషన్ బియ్యం మాయంకు సంబంధించినటువంటి కేసులో మాజీ మంత్రి పేర్ని నాని చుట్టూ, ఆయన ఫ్యామిలీ చుట్టూ కూడా ఉచ్చు బిగుసుకుంటుంది. ఒకవైపు పేర్ని నాని భార్య జయసుధకి నిన్న మధ్యంతర బెయిల్ వచ్చినటువంటి నేపథ్యంలో ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మరోసారి పేర్ని నానిని ఈసారి ఏ సిక్స్ గా అదే కేసులో చూపించి ఆయనకి సంబంధించి అరెస్ట్ చేస్తారన్నటువంటి ఒక ప్రచారం జరిగింది ఉదయం నుంచి కూడా. ఈ నేపథ్యంలోనే పేర్ని నాని మధ్యంతర బెయిల్ కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. వెంటనే విచారణకి కోర్టు అనుమతించింది. దీంతో ప్రస్తుతం ఆయన బెయిల్ కి సంబంధించినటువంటి అంశం పైన కొంతవరకు ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనకి సోమవారం వరకు కూడా ఎటువంటి చర్యలు వద్దని చెప్పి పోలీసుల్ని ఆదేశించింది న్యాయస్థానం. రేషన్ బియ్యం మాఫియాకి సంబంధించినటువంటి మాయంకి సంబంధించినటువంటి కేసులో పేర్ని నాని ఏ సిక్స్ గా పేర్కొంటూ పోలీసులు ఎఫ్ఐఆర్ లో మార్పులు చేశారు. రేషన్ బియ్యం సంబంధించినటువంటి కేసులో ఇప్పటికీ నలుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందులో భాగంగానే మచిలీపట్నం సెషన్స్ మొబైల్ జడ్జి పన్నెండు రోజుల పాటు వాళ్ళకి రిమాండ్ కూడా విధించారు. ఈ నేపథ్యంలోనే అటు నిన్న పేర్ని నాని భార్య జయసుధకు కూడా బెయిల్ వచ్చింది. ఇంకోవైపు పేర్ని నాని కుమారుడిని కూడా అరెస్ట్ చేస్తారన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం ఆయన కూడా అందుబాటులో లేకుండా పోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటి వరకు అరెస్ట్ అయినటువంటి నలుగురు నిందితుల్లో కూడా గోదాం సంబంధించినటువంటి మేనేజర్ మానస తేజ, పౌర సరఫరాల శాఖ అసిస్టెంట్ మేనేజర్ గా కోటిరెడ్డి, అదేవిధంగా మరో వ్యక్తి బుర్రా ఆంజనేయులు, లారీ డ్రైవర్ గా చెబుతున్నటువంటి బొట్ల మంగరాజును కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం వైసీపీ హయాంలో జయసుధ పేరిట ఉన్నటువంటి గో గోదాంకు సంబంధించి ఆమె పేరు మీద పేర్ని నాని నిర్మించారు. దీంతో ఆ పౌర సరఫరాల శాఖకు సంబంధించినటువంటి అద్దెని అద్దెకు పేర్ని నానికి ఫ్యామిలీ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే రేషన్ బియ్యం మాఫియా కావటం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నింటిలో కూడా ప్రభుత్వం మారిన తర్వాత ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నింటిని కూడా చూస్తే కనుక ఒక్కసారిగా వాతావరణం మారిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే ఇప్పటికే రేషన్ బియ్యంకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పటికే కోటి డెబ్బై ఐదు లక్షల వరకు కూడా పేర్ని నాని ప్రభుత్వ ఖజానాకు జమ చేశారు. మరోవైపు మిగిలినటువంటి నూట ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయల నిధులను కూడా మళ్లీ జమ చేయాలని చెప్పి నోటీసులు కూడా జారీ చేయడం, ఇటు అరెస్టు నేపథ్యంలో జరుగుతున్నటువంటి ప్రచారాలు, ఇవన్నీ నేపథ్యంలో పేర్ని నాని హైకోర్టుని ఆశ్రయించడం, మధ్యంతర బెయిల్ను తీసుకోవడం జరిగింది. సోమవారం వరకు కూడా ఎటువంటి ఆదేశాలు ఇవ్వద్దు, ఎటువంటి దుందుడుకు చర్యలు తీసుకోవద్దని చెప్పి కూడా పోలీసులు ఆదేశించడంతో పేర్ని నాని ఫ్యామిలీ కొంతవరకు ఊరట లభించిందని చెప్పుకోవచ్చు.
Right Harish, thank you.
Lakshmi.